Welcome to Swaragadamam village YouTube channel. Today concept human body facts. గుండె బలమైన మోటార్. మన గుండె ఒక రోజులో సుమారు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది మరియు సుమారు ఏడు వేల ఐదు వందలు లీటర్ల రక్తాన్ని పంపిస్తుంది. కొనసాగుతున్న పెరుగుదల. మన శరీరంలోని మూగు, నఖాలు మరియు జుట్టు మాత్రమే చనిపోయిన తర్వాత కూడా కొంతకాలం పెరుగుతాయి. కన్ను కంటిచూపు శక్తి. మన కళ్ళు సుమారు ఒకటి కోటి రంగులను పది మిలియన్ కలర్స్ గుర్తించగలవు. కిడ్నీల శ్రమ. మన రెండు కిడ్నీలు రోజుకు సుమారు యాభై గాలన్ల రెండు వందలు లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. చర్మం శరీర కవచం. మన చర్మం ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి పూర్తిగా పునరుత్పత్తి రిజనరేట్ అవుతుంది. పేగుల పొడవు. మన చిన్న పేగు స్మాల్ ఇంటెస్టిన్ పొడవు సుమారు ఏడు మీటర్ల వరకు ఉంటుంది, అంటే క్రికెట్ పిచ్ కంటే కొంచెం తక్కువ. మెదడు వేగం. మన మెదడు నాడీ సంకేతాలను నాలుగు వందలు కిమీగం గంటకు రెండు వందల యాభై మైళ్ళు వేగంతో పంపిస్తుంది. ఇది ఒక రేసింగ్ కారు కన్నా వేగంగా ఉంటుంది. Please like, share, comments, subscribe Swaragadamam village YouTube channel.